Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. నోముల రాజేందర్ గౌడ్ సన్ ఆఫ్ రమేష్ గౌడ్, మందమర్రి, మంచిర్యాల జిల్లా నివాసిని. కొమురంభీం జిల్లా ఉపాధి కల్పన అధికారిపై గతంలో కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. ఈ కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా RTI ద్వారా సమాచారం కోరితే ఇవ్వకుండా చీట్ చేశారు. తేదీ 10/4/2023 రోజున దరఖాస్తు చేశాను. సమాచారం ఇవ్వకుండా 16,000 చెల్లించాలని కోరితే DD number 061965 తేదీ 5/8/2023 రోజున చెల్లించాను. అయినా సమాచారం ఇవ్వకుండా నన్ను చీట్ చేశారు.
నా పేరు నోముల రాజేందర్ గౌడ్, మందమర్రి, మంచిర్యాల జిల్లా. నేను గత 2023లో ఆసిఫాబాద్ జిల్లాలో RTI act పెట్టాను, అవుట్సోర్సింగ్ ఏజెన్సీల వివరాల కోసం. ఈ అప్పుడున్నటువంటి రవికృష్ణ డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు నన్ను 16,000 రూపాయలు డీడీ అడిగారు ఇదే జిల్లాలో. అప్పుడు 16,000 డీడీ ఇచ్చిన, ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇవ్వని పక్షంలో హైకోర్టులో కంటెంప్ట్ కేసు ఫైల్ చేయడం జరిగింది. రిట్ పిటిషన్ కంటెంప్ట్ నడుస్తుంది. అదే కాకుండా ఇప్పుడు now still మంచిర్యాలలో సంవత్సరంన్నర క్రితం 25,000 రూపాయల డీడీ తీసుకున్నాడు. అదే RTI యాక్ట్లో ఇన్ఫర్మేషన్ అడిగాను. అక్కడ కూడా నాకు 25,000 రూపాయలు కడితే విషయం ఇస్తా అని చెప్పారు. 25,000 రూపాయలు కట్టి సంవత్సరం అవుతుంది, అయినా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. ఇవన్నీ చూసి చూసి లాస్ట్కి వస్తే మంచిర్యాల కోర్టులో కేసు ఫైల్ చేయడంతో మా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ గారు ఇతనిపై కేసు ఫైల్ చేయండి అని చెప్పేసి మంచిర్యాల పిఎస్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇతనిపై 420 చీటింగ్ కేసు ఫైల్ చేసారు. ఇప్పుడు now still జిల్లా కలెక్టర్ ఆసిఫాబాద్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏమని అంటే, ఇప్పుడు ఇతని మీద కేసు ఫైల్ అయింది, నేను అడిగిన ఎటువంటి విషయాలు ఇస్తలేడు కాబట్టి ఇతని మీద వెంటనే ఎంక్వైరీ చేసి ఇతని విధుల నుంచి తొలగించి ఇతని మీద పర్ఫెక్ట్ ఎంక్వైరీ చేసి ఏజెన్సీలతో జరుగుతున్నటువంటి 6 నెలలు కాకముందే జిల్లాలో ఎన్పానల్ టెండర్ పిలుస్తుండు. వీటి మీద ప్రత్యేకంగా ఎంక్వైరీ చేసి అతని విధుల నుంచి తొలగించాలని, నేను అడిగిన సమాచారాన్ని ఇప్పించగలరని కలెక్టర్ గారిని కోరుతున్నాను.